అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. వాస్తవానికి ఈరోజు మనం పత్రికల మీద విశ్లేషణ చేసే అవకాశం లేదు. నిన్న దీపావళి సందర్భంగా అన్ని పత్రికా కార్యాలయాలకి సెలవు. దాంతో ఈరోజు పత్రికలు వెలువడవు. దాంతో పేపర్ల మీద మనం విశ్లేషణ చేసే అవకాశం లేదు. మొత్తంగా ఏడాదిలో పత్రికల్లో పనిచేసేటువంటి వాళ్ళకి మూడు పూర్తి సెలవులు ఉంటాయి. అందులో ఒకటి సంక్రాంతి, మిగిలిన రెండు ఈ నెలలోనే, ఒకటి దసరా, రెండోది దీపావళి. ఈ మూడు పండగల సందర్భంగా మొత్తం పత్రికా సిబ్బంది అందరికీ సెలవులు వర్తిస్తుంది కాబట్టి ఆ మరుసటి రోజు పేపర్ వచ్చే అవకాశం ఉండదు. అలాంటిది ఈరోజు మనకి పేపర్ లేదు. అయితే మిగిలినటువంటి చూస్తే ముఖ్యంగా రెండు మూడు వెబ్సైట్లలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు చూస్తే, ఒకటి మాచర్లలో Telugudesam పార్టీ నేతలు ఒక విలేకరి మీద దాడికి పాల్పడ్డారు. జర్నలిస్ట్ మీద ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి అనుచరులు దాడికి పాల్పడడంతో ఆయనకి తల పగిలింది. కారంపూడిలో ఈ ఘటన జరిగింది. ఈయన అక్కడ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి వివిధ అక్రమ వ్యవహారాలు వెలికి తీసుకొచ్చారు అనే పేరుతో ఆయన మీద TDP శ్రేణులు, బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి అనుచరులు దాడి చేశారు అన్నట్టుగా ఈ కథనం మనం సాక్షి పత్రికలో ఈరోజు చూడొచ్చు. ఇక ఆ తర్వాత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఇప్పటికే నారా లోకేష్ విదేశీ పర్యటనలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఇతర మంత్రులు పలు దేశాల్లో పర్యటించి వచ్చారు. ఇప్పుడు నేరుగా సీఎం పర్యటనకు బయలుదేరుతున్నారు. ఆయన యుఏఈలో పర్యటిస్తారు. యుఏఈ పర్యటనకు సంబంధించి ఆంధ్రజ్యోతి వెబ్సైట్లో వచ్చినటువంటి కథనం, సీఎం Chandrababu మరోసారి విదేశీ పర్యటనకు సిద్ధమయ్యారు. ఈ రోజు నుంచి విదేశీ పర్యటనలో ఉండబోతున్నారు. దుబాయ్, అబుదాబి, యుఏఈలో ఆయన పర్యటిస్తారు. దుబాయ్, అబుదాబి కూడా యుఏఈలోనే ఉన్నాయి. అవన్నీ కూడా యునైటెడ్ అరబ్ ఎమిరేట్సే. అవి మూడేదో మూడు దేశాలు అన్నట్టుగా ఆంధ్రజ్యోతి వెబ్సైట్లో రాశారు. కానీ ఆ మూడు ఒకటే. విశాఖపట్నంలో వచ్చే నెలలో జరగబోతున్న భాగస్వామ్య సదస్సుకు విదేశీ పెట్టుబడిదారులను ఆహ్వానించేందుకే ఆయా ప్రాంతాల్లో పర్యటించబోతున్నారు అన్నట్టుగా రాసుకొచ్చింది. వాస్తవానికి సింగపూర్ వెళ్ళారు. సింగపూర్లో ఇన్వెస్ట్మెంట్స్ కోసం అని చెప్పారు. కానీ సింగపూర్ నుంచి ఏపీకి వచ్చింది ఏమీ లేదు. ఏపీలో ఇప్పుడు అమరావతిలో పెట్టుబడులు పెట్టకపోయినా కనీసం విశాఖపట్నం సమ్మిట్కైనా రండి అంటూ వాళ్ళని ఆహ్వానించినట్టుగా చెప్పుకొచ్చారు. మరి నవంబర్లో జరగబోతున్నటువంటి వైజాగ్ సమ్మిట్లో ఎన్ని దేశాల ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఎన్ని కంపెనీలు వస్తాయి, ఎంత మొత్తం ఆంధ్రప్రదేశ్కి వనగూరుతుంది అన్నది చాలా కీలకమైనటువంటి అంశం. కానీ ఆ సమ్మిట్ పేరుతో మంత్రులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేశం అన్నట్టుగా పంచుకుని వివిధ ప్రాంతాల్లో పర్యటించి వచ్చారు. నారాయణ కొరియా వెళ్ళారు, Chandrababu లోకేష్ కలిసి సింగపూర్ వెళ్ళారు, లోకేష్ ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నారు, Chandrababu మళ్ళీ యూఏఈ వెళ్తున్నారు, ఆ తర్వాత లండన్ కూడా వెళ్ళబోతున్నారు. ఓ అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి ఫ్రాన్స్ వెళ్ళారు, టూరిజం శాఖ మంత్రి జర్మనీ వెళ్ళారు.
అలా చాలామంది మంత్రులు చాలా దేశాల్లో పర్యటనలు చేసి వచ్చారు. మరి ఎంత పెట్టుబడులు తీసుకొస్తారు? ఆ పెట్టుబడులన్నీ రాష్ట్రానికి ఎంత ప్రయోజనం చేకూరుస్తాయి? ఎంఓయూలు కుదుర్చుకోవడంతో సరిపెడతారా? భూముల కేటాయింపు, పరిశ్రమల ఏర్పాటు ఇవన్నీ ఎంత మేరకు జరుగుతుంది? పరిశ్రమలు వచ్చిన తర్వాత కూడా, భారీ పెట్టుబడులు వచ్చిన తర్వాత కూడా ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది? ఇవన్నీ చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు గూగుల్ ద్వారా డేటా సెంటర్ రూపంలో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. దేశంలోనే హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏపీకి వస్తుంది. ఇప్పుడు ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఆరు నెలల్లో విదేశీ పెట్టుబడుల ఆకర్షించడంలో ఏపీ సెకండ్ ప్లేస్లో ఉంది అని చెప్తున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ రావడం ఒక భాగం అయితే, వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా ఎంత ప్రయోజనం వనగూరుతుంది అన్నది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే వైజాగ్లో ఇప్పుడు రాబోతున్నటువంటి డేటా సెంటర్కి ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయల రాయితీలు ఇస్తుంది. అంత రాయితీలు ఇచ్చిన తర్వాత కూడా రెండు వేల మందికి కూడా అక్కడ ఉపాధి రాదు. అంత పెద్ద రాయితీలు ఇచ్చినా కానీ మరి అంత ఉపాధి లేనటువంటి చోట అంత పెద్ద మొత్తం పెట్టుబడులు పెడితే ప్రయోజనం ఏంటి అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. మొత్తంగా సీఎం Chandrababu, లోకేష్, మంత్రులు అందరూ ప్రపంచంలో వివిధ దేశాల్లో చుట్టొస్తున్నారు. సీఎం కూడా ఈరోజు విశాఖపట్నంలో జరిగేటువంటి సదస్సు కోసం అంటూ విదేశీ పర్యటనకు బయలుదేరుతున్నారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది, అల్పపీడనంగా మారబోతోంది. దీని కారణంగా అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం, ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఈరోజు వర్షాలు కురుస్తాయని, రేపటి నుంచి ఈ వర్షాల తీవ్రత పెరగొచ్చని, అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. ఈసారి తుఫాన్గా కూడా మారే ప్రమాదం ఉండొచ్చు అంటూ తొలుత అంచనా వేస్తారు. అయితే వాయుగుండంగా ఉంటుంది అనేటి ప్రస్తుతానికి ఐఎండి చెప్పుకొస్తుంది. దీని కారణంగా ఇప్పటికే అనేక చోట్ల వర్షాలు పడుతున్నాయి, భారీగా వర్షాలు కూడా కొన్ని చోట్ల కురుస్తున్నాయి. ఇది మరింత పెరగొచ్చు అనేటువంటి కథనాన్ని కూడా మనం ఈరోజు వివిధ వెబ్సైట్లలో చూడొచ్చు. ఇవి ఈరోజు ముఖ్యంగా ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. మొత్తంగా చూస్తే దీపావళి సందర్భంగా నిన్న పత్రికలకి సెలవు వల్ల ఈరోజు పేపర్లు లేవు. పేపర్లు లేకపోయినా పెద్దగా వార్తలు కూడా లేవు. ఈరోజు రాజకీయంగా కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఆయన విదేశీ పర్యటన ముగించుకుని బెంగళూరు చేరుకున్నారు. బెంగళూరులో ఆయన నిన్న దీపావళి సంబరాలు సతీ సమేతంగా జరుపుకున్నారు. ఈరోజు ఆయన తాడేపల్లి వస్తున్నారు. తాడేపల్లిలో ఆయన తన పార్టీ నాయకులతో ముఖ్యమైనటువంటి సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఇప్పటికే ysrcp అటు పీపీపీ పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడం మీద, రెండోది కల్తీ మద్యం మీద, ఈ రెంటి మీద వివిధ రూపాల్లో కార్యాచరణ సాగిస్తోంది. దానికి సంబంధించినటువంటి సమీక్ష చేసే అవకాశం ఉంది. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి ఈరోజు వచ్చే అవకాశం ఉంది. ఆయన కూడా తన పార్టీ నాయకులు, కార్యకర్తలతో చర్చించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి విషయం మీద జనసేన పార్టీలో తీవ్రమైన చర్చ సాగుతుంది. జనసేన నెల్లూరు జిల్లాలో అక్కడ పవన్ కళ్యాణ్ అత్యంత సన్నిహితుడిగా ఉన్న వేములపాటి అజయ్ కుమార్ మీద, టిడ్కో చైర్మన్ మీద తిరుగుబాటు వచ్చింది. చాలామంది నేతలు తీవ్రంగా ఆయన తీరును తప్పుపడుతున్నారు, బహిరంగంగానే దాని మీద దండెత్తుతున్నారు. దాంతో జనసేన పార్టీలో దానికి సంబంధించినటువంటి చర్చ సాగుతుంది. ఆ పార్టీ నాయకులు కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ రెండు రోజుల క్రితం చర్చించారు దీపావళి ముందు. ఈరోజు మళ్ళీ ఆ విషయం మీద ఇప్పటికే శివశంకర్ అనే పార్టీ జనరల్ సెక్రటరీని ఒక కమిటీగా వేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. దాని గురించి సంబంధించిన చర్చ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఈరోజు రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో వివిధ పార్టీ సంబంధించిన కార్యకలాపాలు. దాంతో ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి హాజరయ్యారు. మంగళగిరి పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో సీఎం పాల్గొంటున్నారు. ఇలా వివిధ రకాల కార్యకలాపాలు అయితే ఈరోజు జరగబోతున్నాయి. రాతా కోత వాత ఈరోజు పత్రిక లేకపోవడం వల్ల మనం పూర్తి విశ్లేషణ చేయకపోయినా రేపటి నుంచి కంటిన్యూస్గా ప్రతిరోజు ఉదయాన్నే ఎనిమిది గంటలకి అన్ని పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు, కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు, వీటి మీద విశ్లేషణ నిర్వహిస్తుంటాం. ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much for watching.